WannaCry ransomware attack ఇది ప్రపంచంలో జరిగిన అతిపెద్ద సైబర్ అటాక్గా వర్ణిస్తున్నారు. 70కి పైగా దేశాలకు చెందిన 45,000 కంప్యూటర్స్ని షట్ డౌన్ చేసిన ఈ క్రిప్టో ransomware మరో పేరు వానాక్రిప్ట్. మాల్వేర్ టెక్ అనే కిల్ స్విచ్ వానాక్రై అటాక్ని అడ్డుకుంటుంది. దీనిని బ్రిటన్కి చెందిన రీసెర్చర్ యాక్సిడెంటల్గా కనిపెట్టాడు. ముందు ransomware గురించి తెలుసుకుందాం. అనేక రకాలైన మాల్వేర్లు ఉంటాయి. కొన్ని ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ను తస్కరిస్తే, కొన్ని డిలీట్ చేస్తాయి, కొన్ని పూర్తిగా సిస్టమ్ను షట్ డౌన్ చేస్తాయి. ఈ ransomware కూడా అలాంటిదే. ఇది ఫస్ట్ సిస్టమ్ను లాక్ చేసేస్తుంది. వేరే ఏ సాఫ్ట్వేర్లు మరియు యాప్లు పనిచేయవు. ఎగ్జాంపుల్, వానాక్రిప్ట్ బగ్ $300 పే చేయండి బిట్ కాయిన్ రూపంలో అని వార్నింగ్ ఇస్తుంది. కడితే అన్లాక్ అవుతుంది సిస్టమ్ అని చెబుతుంది. బిట్ కాయిన్ అనేది ఒక డిజిటల్ కరెన్సీ. ఈ కరెన్సీను ఏ గవర్నమెంట్ కూడా అదుపు చేయలేదు. ఇంతకీ ఈ వైరస్ ఎలా అటాక్ అయిందో తెలుసుకుందాం. మొదటిగా hacker group America NSA National Security Agency సృష్టించిన ఎటర్నల్ బ్లూ హ్యాకింగ్ వెపన్ను తస్కరించింది. ఇది NSA వారు మైక్రోసాఫ్ట్ విండోస్ కంప్యూటర్ల ద్వారా జరిగే టెర్రర్ అవుట్ఫిట్స్ గురించి, ఎనిమి స్టేట్ల గురించి రహస్యాలను తస్కరించడానికి సృష్టించింది. దీన్ని హ్యాకర్స్ తస్కరించి దాని ద్వారా ఇప్పుడు అన్ని కంప్యూటర్స్ని హ్యాక్ చేస్తున్నారు. ఇది ఎక్కువగా విండోస్ XPని టార్గెట్ చేస్తుంది. ఏ సిస్టమ్ అయితే అప్డేట్ చేయలేదో అవే వానాక్రై మాల్వేర్ టార్గెట్. ఎక్కువగా గవర్నమెంట్ సర్వీసులు సిస్టమ్లను అప్డేట్ చేయవు, అందుకే అవి టార్గెట్ అయ్యాయి. ఇవి ఈమెయిల్స్ లింక్స్ ద్వారా కానీ ఏవేని attachment links like music files open చేసినప్పుడు వ్యాప్తి చెందుతాయి. ఇవి ఇప్పటికే యూకే హాస్పిటల్స్ని మొదటిగా టార్గెట్ చేశాయి. రష్యా హెల్త్ సిస్టమ్ని, జర్మనీ రైల్వేని, ఫ్రెంచ్ కార్ మేకర్ రెనాల్ట్ ప్లాంట్ని టార్గెట్ చేసాయి. ఈ హ్యాకర్స్ అడిగిన అంత పే చేస్తే మనం సేఫ్ అని చెప్పలేము. ఎందుకంటే మొదటిది, వారు ఇంకా ఎక్కువ అడగవచ్చు. రెండవది, మీరు పే చేయడం వలన హ్యాకర్స్ని ప్రోత్సహించినట్లు అవుతుంది. ఇంతకీ దీని నుంచి ఎలా తప్పించుకోవాలి అంటే, ఎప్పుడూ డేటాని బ్యాకప్ చేస్తూ ఉండాలి, సెక్యూరిటీ స్ట్రాంగ్గా ఉంచుకోవాలి, సాఫ్ట్వేర్ని అప్డేట్ చేస్తూ ఉండాలి.